అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో చిన్న వయసులోనే జుట్టు అనేది తెల్లబడిపోయి బాధపడుతుండే వాళ్ళని మనం అనేక మందిని చూస్తున్నాం. ఈ జుట్టు చిన్న వయసులో తెల్లబడిన కారణంగా మళ్ళీ దాన్ని నల్లబరుచుకోవటానికి ఈ మార్కెట్లలో దొరికే కెమికల్ డైల్స్ కెమికల్ డైని వాడి అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే వీటి వలన సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, చర్మ వ్యాధులు, ఆఖరికి క్యాన్సర్ దాకా కూడా దారితీయవచ్చు. అసలు చిన్న వయసులోనే ఈ జుట్టు ఎందుకు ఇలా తెల్లబడుతుంది అనే కారణాలు మనం కనుక చూస్తే, ప్రధానంగా ఒత్తిడి. అంటే ఈ జాబ్స్ చేసే వాళ్ళకి వాళ్ళలో లేదు వ్యాపారం చేసే వాళ్ళలో ఈ పని ఒత్తిడి వలన, అలాగే చిన్న పిల్లల్లో ఈ చదువులు అనేది ఒత్తిడి వలన, ఇలా మానసిక ఒత్తిడి వలన ఎక్కువగా ఈ జుట్టు అనేది తెల్లబడుతుంది. అంతేకాకుండా వాతావరణ కాలుష్యం, అలాగే మనం తినే ఆహారంలో ఈ పురుగుల మందులు అధికంగా వాడటం వలన, ఇలా కారణం ఏదైనా చిన్న వయసులోనే ఈ జుట్టు తెల్లబడిపోవటం అనేది మనం అందరం చూస్తున్నాం. అసలు ఈ జుట్టు తెల్లబడటానికి ముందు మనకి కొన్ని సూచనలు కనిపిస్తూ ఉంటాయి. జుట్టు అనేది చివర చిట్లిపోవటం, అలాగే జుట్టు రాలిపోవటం, కళావిహీనంగా అంటే జుట్టు పట్టుకున్నా కూడా అది సిల్కీగా లేకుండా ఏదో ఇదిగా కనపడుతూ ఉంటుంది. ఇవన్నీ మనకి జుట్టు తెల్లబడటానికి ప్రధాన సంకేతాలు. మరి ఇలాంటి ఈ చిన్న సమస్య నుంచి మనం బయటపడలేమా అంటే చక్కని పరిష్కారాలు ప్రకృతి మనకి ఇచ్చిందండి. మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా జుట్టుని ఆరోగ్యవంతంగా నల్లబరుచుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏ ఏ పదార్థాలు వాడి వాడేది తెలుసుకున్నాం. మొదటగా ఎష్టి మధు, దీనినే అతి మధురం అని పిలుస్తారు. ఇది ఈ మాడుని చల్లబరుస్తుంది, అంటే అధిక వేడి నుంచి కాపాడుతుంది.
రెండవది మందార పువ్వులు, ఒంటి రెక్క మందార పువ్వులు. ఇవి జుట్టుని బాగా దృఢంగా కుదుళ్ళని మార్చి జుట్టు పెరుగుదలకి బాగా దోహదపడుతుంది. అలాగే భృంగరాజ్ అంటే గుంట గరగడాకు, ఇది జుట్టు రంగు మారడానికి ఉపయోగపడుతుంది. అలాగే కుదుళ్ళని గట్టిపరుస్తుంది, జుట్టు ఊడటాన్ని అరికడుతుంది. ఇలా మన జుట్టుకి వంద రకాలుగా ఇది మేలు చేస్తుంది. ఇక నాలుగవది గోరింటాకు. ఇది న్యాచురల్గా మన జుట్టు రంగుని మారుస్తుంది. ఇక చివరిది నీలి ఆకు, దీనినే ఇండిగో అని పిలుస్తారు. వీటన్నిటినీ తెచ్చుకొని శుభ్రపరుచుకొని నీడలో ఆరబెట్టి దంచి పొడి చేసి ఈ పొడిని మనం పది రోజులకు ఒకసారి హెయిర్ డైగా వాడుకుంటే మనకి ఆరోగ్యవంతమైన నల్లని జుట్టు వస్తుంది. ఈ పొడిని ఒక అరగంట ముందు కొంచెం కొద్దిపాటి నీళ్లను పోసి నానబెట్టుకొని దీనిని హెయిర్ ప్యాక్ పెట్టుకొని ఒక అరగంట నుంచి గంటలోపు ఉంచుకొని కుంకుడికాయలతో తలస్నానం కనుక చేసినట్లయితే మీ జుట్టు సహజసిద్ధంగా ఆరోగ్యవంతంగా నల్లబడుతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇది నల్లబరుస్తుంది. నమస్కారం అండి.